స్వామి, కొత్తగా రామదీక్ష చేపట్టబోతున్నామని అంటున్నారు. మరి రామాయణంలో హనుమంతుడు రాముడి దీక్షతోనే అక్కడ లంకలో ఉన్న సీతమ్మ గారిని కనిపెట్టారు అని అంటారు. వాస్తవమేనా? అంటే ఫస్ట్ ఆంజనేయుడు రాముడి దీక్ష తీసుకున్న తర్వాతనే ఇప్పుడు మనం తీసుకోబోతున్నాం, అంతే అంటారా?
నూరు శాతం నిజమమ్మ. ఆంజనేయ స్వామికి బలం రామనామం. నిస్సందేహంగా రామనామం రాముడు కలవక ముందు నుంచి కూడా ఆయన చేస్తున్నాడు. తనకు తెలుసు, నేను ఒక యుగ పురుషుణ్ణి, ఒక నా గురువును, నా ఆత్మరూపమైన స్వరూపమైన భగవంతుని కలవబోతున్నాను అని అతని గురించే తపస్సు చేస్తూ కూర్చుంటారు. దూరంగా చూసినప్పుడే అతనికి కొంత తెలిసిపోతుంది మానసికంగా. అలా ఆయన చూసిన ఆనందంలో ఆంజనేయ స్వామి ఆలింగనం చేసుకున్నప్పుడు పరమ సంతోషిస్తాడు. ఆ సమయంలో కలిగినటువంటి ఆ భావన, ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణ సమర్పణ రాముడి పట్ల, అక్కడ ఆయన శక్తి సీతమ్మ వారి జాడ తెలియడంలో మనకి తెలిసొచ్చింది ఆ శక్తి ఏమిటి అనేది. జై శ్రీరామ్.
స్వామి, ఇంకొక డౌట్ నాకు. ఇప్పుడు రాముడి దీక్షతో పద్నాలుగు రోజుల్లో పద్నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేయబోతున్నారు. అది కూడా వంద కిలోల బరువు ఉన్నటువంటి రామపాదుకల సమేత పల్లకి, అరవై కిలోలు. అయితే అంత బరువు మోస్తూ రోజుకొక వంద కిలోమీటర్లు పాదయాత్ర చేయాలి, సాధ్యమైద్ది అంటారా?
చాలా మంచి ప్రశ్న అమ్మ. వాస్తవానికి మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. కృష్ణ పరమాత్మ మట్టి తిన్నాడు అని యశోద తల్లికి తెలిస్తే వెళ్ళి చెవి మెలిపెడుతుంది. అప్పుడు ఒక శ్లోకం వస్తుంది, పద్నాలుగు భువన భాండములు ఆయన ఆ అంటే కనబడ్డాయి అని. అంటే పద్నాలుగు సంఖ్య ఎందుకో మనకి అద్భుతం అనిపిస్తుంది. పక్షం అంటే పద్నాలుగు రోజులు, అమావాస్య పున్నమ తీసేస్తే పద్నాలుగు రోజులు.
అవును.
సో ఇలాంటివి అద్భుతాలు చాలా ఉన్నాయి చెప్తే. ఇక్కడ రాముల వారు కూడా పద్నాలుగు రోజులు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారు. ఒక సంవత్సరానికి ఒక రోజు చొప్పున మనం తీసుకొని, మనం సామాన్య భక్తులం, సామాన్యమైనటువంటి వ్యవస్థ, ఆయన పరమాత్ముడు, దేవదేవుడు. ఇప్పుడు మనకి హైదరాబాద్ భాగ్యనగరం నుంచి ayodhya పదమూడు వందల చిల్లర కిలోమీటర్లు అనుకుందాం. ఈ పదమూడు వందల కిలోమీటర్లని పద్నాలుగు రోజుల్లో మనం చేరుకోబోతున్నాం. దీంట్లో అద్భుతం ఏంటంటే మనతో కనీసం నూట యాభై నుంచి రెండు వందల మంది దీక్షాపరులు ఉంటున్నారు. ఈ రెండు వందల మంది దీక్షాపరులు అందరూ ఒకేసారి నడవరండి. ఉద్దేశం ఏంటి? రామ పాదుకలు పల్లకీలో మోస్తూ వెళ్ళాలి, పాదుకలు ఆగకూడదు.
అవును.
ఎందుకంటే ఇదంతా రామరాజ్యం కావాలంటే మనం ఆగుతాం, మనం పుడతాం, గిట్టుతాం, అన్నీ నడుస్తూ ఉంటుంది, ప్రపంచం మారుతూ ఉంటుంది. కానీ రామ పాదుకలు ఎప్పుడూ చిరస్మరణీయం, వాటికి ఉన్నటువంటి అద్భుతమైన మహత్యం అది. ఇక్కడ రామ పాదుకలకు ఉన్న మహత్యం చేత అది ఆగకుండా ayodhya తీసుకెళ్లాలనేది మాత్రమే సంకల్పం. కాబట్టి నలుగురు మోస్తున్న పాదు రామ యొక్క ఆ యొక్క పల్లకి ఇంకొక నలభై మంది వెనుక రక్షణగా ఉంటారు. నలుగురు మోస్తుంటే నలభై మంది రక్షణగా ఉంటారు. ఈ నలభై నాలుగు మంది దగ్గర దగ్గర నాలుగు గంటల్లో పదహారు నుంచి ఇరవై కిలోమీటర్లు నడవగలుగుతారు. ఉదాహరణకి ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమైన రామపాదుకల పల్లకీ సేవ ప్రతి నాలుగు గంటలకు ఒకసారి భుజం మారుతూ ఉంటుంది. అంటే ఆ భక్తుల మారుతూ ఉంటారు. వాళ్ళకందరికీ ఆనందం, నేను మోసా నేను మోసా నేను మోసా అని చెప్పుకుంటారు. వచ్చే తరానికి చెప్పుకుంటారు, వాళ్ళ మనవళ్ళకి చెప్పుకుంటారు. ఈ ఆనందం కోసమైనా ఈ దీక్షలో పాల్గొనండి. ఏదో ఒక కార్యక్రమం చేస్తే తప్ప మీరు ఘనంగా ఆనందంగా చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు మన వ్యవహారం, మన సంసారం కోసం మనం ఏదో చేస్తుంటాం అన్నది చేయాల్సింది అందరూ చేస్తారు. చీమ చేస్తుంది, పక్షులు చేస్తాయి, జంతువులు చేస్తాయి, మనుషులు మనం చేస్తాం. కానీ మనుషులుగా ఇంకేదో ఉన్నతమైన పని చేస్తున్నటువంటి భావన ఈ రామదీక్షతో మీరు తృప్తి పడండి. రామ పాదుకల్ని పల్లకిలో మోస్తూ ayodhya వెళ్దాం. అలా ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమైన పల్లకీ సేవ రాత్రి పదింటి వరకు ఎక్కడో చోట వీలుని బట్టి ఆగే ప్రయత్నం. అంటే ఉదయం నాలుగు నుంచి రాత్రి పది గంటల లోపల కనీసం నాలుగైదు బ్యాచ్లు మారుతాయమ్మా. కాబట్టి ఎవరికి అలసట ఉండదు. రామ పాదుకలు అనాయాసంగా ayodhya కి పద్నాలుగు రోజుల్లో చేరుకుంటాయి. ఈ పద్నాలుగు రోజుల రామ చెప్తుంటే నాకే ఆనందంగా ఉంది, ఇప్పుడే వెళ్ళిపోతున్నట్టుగా ఉంది నాకు. ఈ రామపాదుకల పాదయాత్రలో పాదుకలు ఎక్కడ ఆగమండి. ఆయన ఎవరు వచ్చినా సరే ప్రముఖులు వాళ్ళు నమస్కారం చేస్తూ దాని వెంట కొంచెం నడవాల్సిందే తప్ప మేము వస్తున్నాం పాదుకలు ఆపండి, పాదుకలు ఆగవు. మీరు పాదుకల సమయానుకూలంగా అక్కడికి వచ్చి వాటిని దర్శించుకోండి. ఇది ఆగనే కూడదు. ఒక ఈ లంగరో సంగం మఠం నుంచి బయలుదేరిన రామపాదుకలు ayodhya లోనే కాదండి, తిరిగి ayodhya నుంచి భారతదేశం మొత్తం భ్రమణం చేయాలి. చేస్తాయి, రామరాజ్యాన్ని సాధిస్తాయి. ఇదే ఈ యొక్క రామ స్వర్ణ పాదుకల పల్లకి ముఖ్య ఉద్దేశం. అందరికీ శుభం జరగాలి. నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్, ఛత్రపతి శివాజీ గురు సమర్థ రామదాస్ స్వామి సేవకులుగా, ఇప్పుడు చిలుకూరులో శివాలయంలో ప్రధానార్చకులుగా, దీంట్లో మా పితృ సమానులు అంటే మా పితృదేవులు రాజారాం మహారాజ్ గారు, మా పితృ సమానులు సౌందరరాజన్ గారు, వారిచ్చిన స్ఫూర్తి కూడా అనన్యమైనటువంటి విశేషమైనటువంటి మాకు అనుగ్రహం. ఇలా అనేక మంది దీంట్లో సాధువులు, సంతులు, సత్పురుషులు కలుస్తూ ఈ యాత్రని, ఎందుకంటే రాముడు అంటే అందరికి ఇష్టం అండి. ఎంతోమంది సాధులకు ఆయన సహకరించాడు, ఎన్నో ఆశ్రమాల్ని కాపాడాడు, రాక్షసులను అంతం చేస్తూ వాళ్ళ యజ్ఞ యాగాది క్రతులకు అడ్డం కలిగించే ప్రతి రాక్షసును సంహరిస్తున్నాడు. కాబట్టి ప్రతి సాధువు సంతుకి రాముడు అంటే అత్యంత ప్రేమ అండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయిలాగా అంత ఆనందంగా చూసుకుంటారు. గొప్పదైన దేవుడు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
స్వామి, చివరి రేపు తరలి రావచ్చు, రాముడి దీక్ష వేసుకోవచ్చు, పాదయాత్ర చేయొచ్చు. అయితే ఎవరికైనా ఒక డౌట్, సరైన సదుపాయాలు ఉండవు కదా, మరి మేము సులభంగా అక్కడికి చేరుకోగలుగుతామా, ఇన్ కేస్ మధ్యలో ఏదైనా అనారోగ్య పరిస్థితి ఎదురైతే ఏంటి అనేది ఆలోచనలు చాలా మందిలో తలెత్తుతూ ఉంటాయి.
నిజమే.
సో వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు?
మాతో పాటు ఏదైతే రామదీక్ష రామరాజ్యం టీం వెళ్తుందో మాతో పాటు అన్ని వసతులు ఉన్నాయి, ఎవరికే ఇబ్బంది లేదు. కానీ భవిష్యత్తులో డాక్టర్లు కూడా మాతో ఉంటున్నారు. అంటే ఈ యొక్క పద్నాలుగు రోజుల ప్రయాణంతో పాటు తిరిగి వచ్చేంత వరకు RaamaRaajyamFoundation అన్ని రకాలుగా వసతిని కల్పిస్తోంది. మన సహకారం ఆశిస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా చెప్పొచ్చే విషయం ఏంటంటే, ముఖ్యంగా ayodhya పాదయాత్ర అంటే పద్నాలుగు వందల పదమూడు వందల కిలోమీటర్ల పైనే. పదమూడు కిలోమీటర్లు ఎవరిని మేము ఆహ్వానిస్తున్నాం? కొంచెం వయోవృద్ధులు క్షమించాలి. యువకులు ఏది పదహారు పద్దెనిమిది సంవత్సరాల యువకులు మొదలుకొని నలభై నలభై ఐదు సంవత్సరాల మధ్యలో మీరందరూ ఈ దీక్షలో పాల్గొనండి. ఎక్కువ సంఖ్యలో మగవాళ్లకే మనం ఎక్కువగా జెంట్స్ అంటాం కదా, వాళ్ళకే ఎక్కువ అవకాశం తీసుకుంటున్నాం. ఒకవేళ ఆడవాళ్ళు ఎవరైనా దీక్ష తీసుకోవాలనుకుంటే, ఎందుకంటే వాస్తవానికి ఈ దేశంలో ఆడవాళ్ళని మాతలాగా మనం పూజిస్తాం, వాళ్ళ ఇంట్లో అన్ని రకాలుగా సవ్యంగా చూస్తారు, అదో పెద్ద దీక్ష. ఒకవేళ వాళ్ళు దీక్ష తీసుకుంటే మాత్రం ఇంటి పట్టునే ఉండి ఇంట్లో వచ్చే తరానికి రాముడు ఏందో చెప్పగలిగే విధంగా దీక్ష తీసుకోండి. రాముడు తల్లిని పూజించాడు, తండ్రిని పూజించాడు, తర్వాత భరతుడు అన్నదమ్ములు చక్కగా అన్న తమ్ముళ్ళు చక్కగా చూసుకున్నాడు, ప్రతి ఒక్కరిని స్నేహితంతో దగ్గర తీసుకున్నాడు, రాక్షస సంహారం చేశాడు. ఇది ముఖ్యంగా చెప్పగలగాలి. అందుకని తల్లులు దీక్ష తీసుకోండి నలభై ఒక్క రోజులు, నియమేమేం లేదు, అన్ని చక్కటి నియమాలే, చిన్న చిన్న నియమాలు. కానీ మీరు ఇంటి పట్టునే ఉండగలిగితే సరిపోతుంది. మీరు మాతో పాటు డిసెంబర్ పదకొండున మాలధారణ చేయవచ్చు. ఆడవాళ్ళందరికీ కూడా స్వాగతం. నిస్సందేహంగా ఇది మంచి దీక్ష. ఈ నలభై ఒక్క రోజులు మీరు మీ పిల్లలకి, చుట్టుపక్కల పిల్లలకి హిందుత్వం గురించి బోధించగలిగే విధంగా ఉండగలగాలి. ఇది ప్రధానమైన విజ్ఞప్తి. మీరు మాతో నడుస్తూ రావడం అనేది శ్రేయస్కరం కాదు కాబట్టి మీరు ఇంటి పట్టునే ఉండి మీరు సాధించే కార్యం అదే. వచ్చే తరం దేశం పట్ల ధర్మం పట్ల సిద్ధంగా ఉంటే అంతకన్నా గొప్ప తల్లులా మీరు. ఛత్రపతి శివాజీకి జీజీబాయిలాగా అలాంటి తల్లులు ఇప్పుడు అవసరం కాబట్టి మీరు దీక్ష తీసుకోండి, ఆ రాముడి గురించి పిల్లలకి చెప్పండి. ఇది మా యొక్క విజ్ఞప్తి. ఈ అమ్మగారు ఆశించినట్టుగా ఎవరైనా ఇక ముందు లక్షల సంఖ్యలో దీక్ష తీసుకుంటే ఎవరి వసతి వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు నిస్సందేహంగా. వసతి కావాలంటే మనం ఇంట్లో ఉండొచ్చండి, వసతి వద్దండి మనకిప్పుడు. ఈ దేశ రక్షణకి ధర్మరక్షకి బోర్డర్లో సైనికులు ఎలా పనిచేస్తారో అలా ధర్మరక్షా సైనికులుగా ఈ రామదీక్ష వాళ్ళకి మనం ఈరోజు కొత్తగా పేరు కూడా పెడతాం. ఈ రామదీక్ష తీసుకున్న ధర్మరక్షా సైనికులు, అది బార్డర్లో ఉండే సైనికులు, ఇది లోపల దేశాన్ని రక్షించే సైనికులు అన్నమాట. అలా చక్కగా ఈ నెల పదకొండున దీక్ష తీసుకొని మీరు కొంతమంది ఇంటి పట్టున ఉండవచ్చు, కొంతమంది మాతో కూడా రావచ్చు అని విజ్ఞప్తి చేస్తూ, వాస్తవానికి మధ్యదారులు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రతి ఒక్కరు అన్ని రోజులు నడవాల్సిన పనేం లేదు. ఎంత దూరం నడిస్తే అంత దూరం ప్రయత్నం చేయండి, ఇంకొకసారి ప్రయత్నం చేసుకుందాం ఒక టీం లాగా ఉండి. కాబట్టి మధ్యలో ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు. ఎవరికైనా ఇక ముందు రామదీక్ష తీసుకున్నప్పుడు ఇబ్బందులు ఏర్పడితే దాని తగ్గట్టు వ్యవహరణ మీరు వెళ్తున్నప్పుడు ఆయా పట్టణాల్లో భక్తులు చాలామంది ఉంటారు.
రాముడు అంటే ఇష్టం వాళ్ళు ఎవరుంటారు? వాళ్ళు మీ గురించి శ్రద్ధ వహిస్తారు. రాముడు మీకంటే ముందు అలాంటి వ్యక్తిని అక్కడ నియమిస్తాడు. మేము వెళ్తున్నప్పుడు గమనించాం, మంచిని అడిగేవాళ్ళు, అల్పాహారం అడిగేవాళ్ళు, భోజనం పెట్టడానికి సిద్ధపడేవాళ్ళు, విశ్రాంతి తీసుకోండి మా ఆశ్రమంలో అని ప్రేమగా ఆప్యాయంగా పిలిచిన వాళ్ళు. మేము కాళ్ళతో నడుస్తున్నాం చెప్పులు లేకుండా అంటే మా కాళ్ళకి జండుబాము రాసి వేణీళ్ళతో కాపడం పెట్టి కాళ్ళు ఒత్తిన వాళ్ళు అందరు ఉన్నారండి. అందరినీ గమనించాం. ఈ దేశంలో భక్తులు అద్భుతంగా ఉన్నారు. వాళ్ళని సవ్యంగా నడిపించడానికే ఈ రామదీక్ష. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆ, స్వామీజీ చాలా చక్కగా చెప్పారు. అంటే వచ్చే వాళ్ళకి ఎటువంటి అయితే సందేహాలు ఉంటాయో వాటన్నిటికీ క్లుప్తంగా ఆన్సర్ కూడా ఇచ్చారు మీరు. సో అంటే ఇప్పటి వరకు కొన్ని రకాల విమర్శలు ఎదుర్కొన్నాం మనం. అంటే హిందువుల్లో ఐకమత్యత లేదు, హిందూ ధర్మం అనేది మనం మనం కాపాడుకోవాల్సిన ప- పరిస్థితి ఎదురైంది అనేది ఒకటి మనం వింటూనే ఉన్నాం. సో వాటన్నిటికీ సమాధానం ఇప్పుడు రాబోతోంది.
రాబోతోంది నిస్సందేహంగా.
అవును అవును స్వామి, మీరు అన్నట్టు నిజంగా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని నేను నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you Swamiji.
జై శ్రీరామ్.
Jai Sriram. జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై.
జై.